నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, 2026 విశేషంగా ధనుసు రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు ఈ కొత్త సంవత్సరంలో తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 2026 జనవరి 2026 నుంచి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా గ్రహాల యొక్క పొజిషన్ ఎలా ఉంది, ప్లానెట్స్ యొక్క పొజిషన్ ఎలా ఉందో చూడాలి. అయితే ప్రామాణికంగా ఏంటంటే ఉగాది నుంచి మనం ఉగాది వరకు చెప్పుకుంటాం. యాక్చువల్గా ఇది ప్రామాణికం కాదు అని చెప్పడానికి వీల్లేదు, కానీ ఆంగ్ల కాలమానాన్ని అనుసరించి అవే గ్రహాలు ఉగాది తర్వాత చెప్పేవి కూడా అవే గ్రహాలు, ఇప్పుడు చెప్పేవి కూడా అవే గ్రహాలు. లేకపోతే ఏంటంటే రాజ్యపూజ్యాలు, అవమానాలు, అలానే గౌరవాలు, ఆదాయాలు, వ్యయాలు, గ్రహణాలు, మౌఢ్యాలు, అలానే ఏదైతే వివాహ ముహూర్తాలు, ఇలాంటివన్నీ కూడా ప్రత్యేకంగా రాజులు, పరిపాలన, మంత్రి ఇలాంటివన్నీ చెప్పేది ఏంటంటే ఉగాది పంచాంగం, అంటే పంచాంగ శ్రవణం అని అర్థం. ఇవి వచ్చేటప్పటికల్లా 2026 నుంచి జనవరి దగ్గర నుంచి 31వ తారీఖు వరకు చెప్పే ఫలితాలు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఇవన్నీ కూడా బర్త్ చార్ట్ కాదు. ధనస్సు రాశి వాళ్ళకి రాశ్యాధిపతి అయిన గురువు రాశ్యాధిపతి గురువు అయ్యాడు. అంటే ధనస్సు రాశి వాళ్ళ క్యారెక్టర్ ఏంటంటే ఒక పని చేశామంటే ఖచ్చితంగా గ్యారంటీగా ఆ పని సక్సెస్ చెయ్యాలి. అంటే ధనుర్బాణం అంటారు చూసారా, అంటే బాణం ఇలా వేస్తే ఖచ్చితంగా జరగాలి, యుద్ధం చేసి తీరాలి అనేది ఒకటి. వేదాంత ధోరణి ఒకటి, విద్య యందు ఆసక్తి, కళల పట్ల సంగీతము, నృత్యము, మనకు పాత రోజులు హార్మోని, తబలా ఇవన్నీ ఉన్నాయి, వాటి మీద సంగీతము, సింగర్గా కళా నైపుణ్యము వీటిల్లో ఎక్కువగా ఉండటం, ఉపాధ్యాయ వృత్తి, ఉపన్యాసకుల లెక్చరర్స్గా, ప్రొఫెసర్స్గా, అలానే పూజల మీద ఆధ్యాత్మిక జ్ఞానం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే 10 మందిలో 6గురికి ఎక్కువగా ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. అంటే ఇది గురువు సంబంధించింది ఏంటంటే కొద్దిగా ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా చేయాలి అంటే దిశానిర్దేశం అంటారు చూసారా, రాజకీయ నాయకులు ఎప్పుడు ఈ పదం వాడుతుంటారు, దిశానిర్దేశం అని. అంటే ఏ దిశలో వెళ్ళాలి, ఎటు డైరెక్షన్లో వెళ్ళాలి, ఎటు వెళ్తే లైఫ్ను సక్సెస్ చేస్తామనే నాలెడ్జ్ అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇది ధనుసు రాశి యొక్క క్యారెక్టర్. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి 2026లో ఏ విధంగా ఉండబోతుంది?
ముందుగా ముఖ్యంగా రాహుకేతుల యొక్క మార్పు. రాహు డిసెంబర్ 6 వరకు కూడా కుంభరాశిలోను, ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా మకర రాశిలో సంచారం చేస్తారు. ధనస్సు రాశి వాళ్ళకి రాహు తృతీయంలో ఉండంగా మంచిది. 3, 6, 11 స్థానాల్లో వాళ్ళ రాశి నుంచి చూసుకునే వీక్షకులందరికీ కూడా రాహు కానీ, కేతువు కానీ, శని కానీ, కుజుడు కానీ సుఫలితాలు ఇస్తాడని శాస్త్రవచనం. ఇక్కడ మూడో స్థానంలో ఎప్పుడుంటాడు? ధనస్సు, మకరం, కుంభం ప్రజెంట్ ఉన్నాడు మూడో స్థానం రాహు. అంటే తేలిగ్గా అర్థం కావడానికి చెబుతున్న వాళ్ళకి మూడో స్థానం రాహు ఉంటే ఏంది, విశేషమైన ఫలితాలు జరుగుతాయి. అంటే ధనపరంగా కానీ, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కానీ, ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉండటం ఒకటి. దాని తర్వాత వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతాయి. మనం ఒక ప్రయత్నం చేయాలనుకుంటాం, ఖచ్చితంగా చెయ్యాలి, కష్టపడాలి. కష్టపడితేనే భగవంతుడి యొక్క ఆశీర్వచనం అనేది ఉంటుంది. చాలామంది అనుకుంటారు నేను కష్టపడుతున్నానంటే ఇంకా భగవంతుడితో పని లేదనుకుంటారు. అలా కాదు, మనం ఎంతైతే నీతి నిజాయితీకి కష్టపడతామో ఆ కష్టానికి రికగ్నైజ్డ్ గుర్తింపు ఇచ్చేవాడు ఎవరంటే గాడ్. ఆ గాడ్ యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి డిసెంబర్ 6 వరకు రాహు బాగున్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళటం, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మధ్యలో అనుబంధ బాంధవ్యం బాగా పెరగటం, ప్రధానంగా విదేశాలకు వెళ్ళటంగా కాకుండా విదేశాల్లో కూడా ముఖ్యంగా ప్రధానంగా వాళ్ళు అక్కడ స్థిరపడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అక్కడ వ్యాపారరీత్యా కానీ, మన బిజినెస్ అనుకోవచ్చు, లేకపోతే ఉద్యోగం అనుకోవచ్చు, రకరకాల రెస్టారెంట్ పెట్టుకోవటం, ఇలాంటి హోటల్స్ పెట్టుకోవటం, వీటిల్లో వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే వీటి పెడతారని అర్థం. పెట్టడం వల్ల వాళ్ళకి ఫైనాన్షియల్ పరంగా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. డిసెంబర్ 6 నుంచి ద్వితీయ స్థానం రాహు రావటం వల్ల కుటుంబ పరంగా ఇబ్బందులు కలుగుతాయి. అంటే భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట అంటాం, భార్య ఒక మాట అంటే భర్త ఒక మాట అంటాం. అంటే అపార్థాలు అనార్థాలకి దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నమ్మండి, బిలీవ్ చేయండి, అనవసరమైన గొడవలు రాద్ధాంతాలకి వైపు వెళ్లకుండా ఉండండి. అంటే ఆ సెక్టార్ వైపు వెళ్ళకూడదని అర్థం. అలానే డబ్బు విషయంలో వచ్చేటప్పటికల్లా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకు కారణం ఏంటంటే వాళ్ళకి గురువు సహజంగా మనకి ఏమిటంటే ప్రస్తుతం ఇక్కడ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు జూన్ 2వ తారీఖు. ప్రజెంట్ మిథున్ రాశిలో ఉన్నాడు. కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తర్వాత వాళ్ళకి ఎలా ఉంటుందంటే అష్టమంలో గురువు అవుతాడు. అష్టమంలో గురువు మంచివాడు కాదు. అంటే ఎప్పటి వరకు నిజంగా గురువు మంచివాడు అంటే జూన్ 1వ తారీఖు వరకు సప్తమంలో గురువు ఉండటం వల్ల మంచి ఫలితాలు జరుగుతాయి. సప్తమంలో గురువు ఉండటం వల్ల చాలా మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చెందుతారు. అలానే మనకి ఏదైతే నేను చెప్పానో జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు బాగుండదు వీళ్ళకి. జూన్ 1, 2వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో గురువు ప్రవేశంతో ఫైనాన్షియల్ పరంగా జాగ్రత్త ఉండండి. ఆ డేట్ మెన్షన్ చేస్తున్న వాళ్ళకి పొదుపుగా పాటించండి. అలానే డాక్టర్ల దగ్గరికి వెళ్ళటానికి కానీ ఇంకోటి తర్వాత పిసినారితనం చూపించొద్దండి. ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలో అక్కడ చెయ్యండి, అవసరం నిమిత్తం ఖర్చు చేయండి. అంటే జూన్ 2 నుంచి అక్టోబర్ 31. మళ్ళీ అక్టోబర్ 31 తర్వాత 31 నుంచి సింహరాశిలోకి గురువు ప్రవేశిస్తారు. వీళ్ళకి భాగ్యస్థానంలో గురువు ప్రవేశిస్తాడు కాబట్టి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే చివరి వరకు డిసెంబర్ వరకు అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ 18వ తారీఖు శని గురువు వక్రగతిలో పొందిన వీళ్ళకి దాదాపు డిసెంబర్ వరకు బాగుంటుంది. అంటే ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా కానీ అంటే సెకండ్ హాఫ్ బాగుంటుంది. అంటే ఫస్ట్ హాఫ్లోనేమో రాహు కాపాడతాడు, సెకండ్ హాఫ్లోనే గురువు కాపాడతాడు. అంటే ఒక మూమెంట్లో ఒక ఇద్దరు హీరోలు ఉన్న సినిమాలో ఒక ఫస్ట్ హీరో ఫస్ట్ విశ్రాంతి ముందు కాపాడినట్టుగా, సెకండ్ హీరో ఇంకో విశ్రాంతి ముందు కాపాడినట్టుగా అలా ఉంటుంది. ఉదాహరణ కృష్ణ శోభన్ బాబు అనుకోండి కాసేపు. అలాగా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కలిపి రెండు ఎక్సలెంట్గా ఉంటాయి వీళ్ళకి. అంటే గురువు బ్రహ్మాండంగా ఉన్నాడు, రాహు బాగున్నాడు, రాహు తగ్గితే గురువు బాగుంటాడు. అలాగా చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. అలాగే కేతు యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకు వచ్చే కేతువు జూన్ మనం ఏదైతే డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా సింహరాశిలో ఉంటాడు. సింహరాశిలో మంచివాడే. చివరి ఏదైతే కర్కాటక రాశిలో ప్రవేశిస్తారో అప్పుడు వీళ్ళకి బాగుండదు. అప్పుడు కొద్దిగా కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే వాహన ప్రమాదాలు అంటే ఎప్పటి నుంచి ప్రమాదాలు జరుగుతాయి? డిసెంబర్ 6 నుంచి, డిసెంబర్ 7 నుంచి డిసెంబర్ 31 వరకు కేతు గ్రహం బాగలేకపోవటం వల్ల వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త ఉండండి. కోర్టు సమస్యలు రాకుండా పోలీస్ స్టేషన్లో గొడవలు, బంధుమిత్రులతోటి కొద్దిగా కేర్గా ఉండండి. ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఈయన ఈ సంవత్సరం అంతా కూడా త్రిగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటాలు, పంచగ్రహ కూటాలు ఏర్పడ్డాయి. అందువల్ల మిగతా గ్రహాల యొక్క కలయికను కూడా చూస్తే టోటల్గా వీళ్ళకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. 80% బాగుంది ఈ రాశి వాళ్ళకి, ధనస్సు రాశి వాళ్ళకి 80% బాగుంది. చిన్న చిన్న అవమానాలు జరుగుతాయి, అవన్నీ పట్టించుకోకూడదు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు, చనిపోయిన తర్వాత కూడా అవమానం జరిగే వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఇవన్నీ లిమిట్ వదిలేయటం, కొన్ని పరిహారాలు చేసుకోండి. 80% అద్భుతంగా ఉంది. ఇంకా 20% పెరగటానికి అనేది చూసుకోవటం అనేది చాలా మంచిది.
ఇక విశేషంగా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయంటారు?
డిసెంబర్ 6 నుంచి రాహు యొక్క ఆరాధన చేయాలి.
అలానే కేతు యొక్క ఆరాధన చేయటం కూడా మంచిది. అంటే అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని గణపతి యొక్క ఆరాధన చేయటం మంచిది. అలానే వీళ్ళు చక్కగా ఎవరికైతే వివాహం అనేది ఆలస్యమవుతుందో భృగుపాశుపతాస్త్రరుద్రాభిషేకం చేసుకోవటం, ఉద్యోగపరంగా ఎవరైనా ఇబ్బందులు ఉంటే బృహస్పతి పాశుపతాస్త్రరుద్రాభిషేకం, దానికి సంబంధించిన హోమము, అంటే బర్త్ చార్ట్ మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోవాలండి. ఇవన్నీ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, కానీ గోచారీత్యా చెప్పబడే ఫలితాలను కూడా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. ఏంటంటే అదృష్టం అనేది ఒక సెకండ్లో ఒక 10 నిమిషాల్లో కలిసి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఎంత అదృష్టం ఉన్నా కూడా ఆవగింజంత ఉండాలి అని అంటారు కదా. అందువల్ల ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అయితే గ్రహ గమనగతులు అయితే వీళ్ళకి ఓవరాల్గా బాగున్నాయి. దానికి శుక్ర జపం చేయించడం ఒకటి, సూర్యుడి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 80% వీళ్ళకి బాగుంది.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.